పింగళి నాగేంద్రరావు గారు మనం బందర్లో జన్మించాం అనుకుంటాం, కానీ ఆయన పుట్టింది బొబ్బిలి తాలూకా రాజాం దగ్గర. డిసెంబర్ 29, 1901లో పుట్టారు. ఆయనకి చిన్నప్పటి నుంచి సాహిత్యం అంటే బాగా ఇష్టం. కొంతకాలం ఖరగ్పూర్లో రైల్వే శాఖలో ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు బెంగాలీ రచయిత ద్విజేంద్రలాల్ రాయ్ నాటకాన్ని మేవాడ పతనం పేరిట తెలుగులోకి అనువాదం చేసి ప్రదర్శించారు. అప్పట్లో ఆయన రాసి ప్రభుత్వ నిషేధానికి గురైన నాటకం జేబున్నిసా. మళ్ళీ ఉద్యోగం వదిలేసి బందరు వచ్చేసారు ఆయన. అప్పుడు సీతారామ శాస్త్రి గారు ఒక ఆయన శారద పత్రిక నిర్వహిస్తూ ఉండేవాడు. అందులో ఆస్కార్ వైల్డ్ రచన ఆధారంగా వింజారాన్ని నాటకం రాశారు. దాన్ని బందర్లోనే ఇండియన్ నేషనల్ థియేటర్ వాళ్ళు ప్రదర్శించారు. తొలిసారిగా ఆయన 1941లో జగన్నాథ్ దర్శకత్వంలో భలేపల్లి చిత్రానికి రచన చేశారు. దాంట్లో హేమలత, డాక్టర్ శివరామకృష్ణ ప్రధాన పాత్రలు. కానీ సినిమా ఫెయిల్ అయింది. ఆ తర్వాత చేసినటువంటి సినిమా వింజారాన్ని కూడా ఫెయిల్ అయింది. అయితే కేవీ రెడ్డి గారు పింగళిలో గొప్ప రచయిత ఉన్నాడని గుర్తించారు. ఆయన గుర్తించి గుణసుందర్ కథ చిత్రానికి రచన చేసే అవకాశం ఇచ్చారు. అది ఘన విజయం సాధించడంతో పింగళి ఇంకా వెనక్కి తిరగల. అలాగే ఆయనలోని రచయితను శిఖరాగ్రాన నిలబెట్టిన చిత్రం మనందరికీ తెలుసు, విజయవారి పాతాళ భైరవి. కేవీ రెడ్డి పింగళి కాంబినేషన్లో మరో 3 చిత్రాలు వచ్చాయి: మాయాబజారు, జయదేవ్ వీరి కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం. కామేశ్వరరావు గారు, కమలాకర కామేశ్వరరావు గారు పింగళి కాంబినేషన్లో కూడా 2 చారిత్రక చిత్రాలు వచ్చాయి. ఒకటి మహాకవి కాళిదాసు, ఇంకోటి మహామంత్రి తిమ్మరసు. ఈ రెండు ప్రేక్షకుల ప్రశంసతో పాటు కేంద్ర ప్రభుత్వ పురస్కారాన్ని కూడా అందుకున్నాయి. ఆయన కళాదర్శకుడు ఏకే శేఖర్ కోసం శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ సినిమాకి రాశారు, కానీ అది అంత బాగా ఆడలేదు. పింగళి రచనలో ముఖ్యంగా మనం ఆయన రాసిన మాటలు చూడండి. డింగరి, డింభక, ఘాటు ప్రేమ, మూర్ఛలోనే ముద్దుచ్చే బుల్బుల్ సాహసం సేర డింభక, అలా ఇది జగదేక వీరుని కథలో ఉంటుంది. అస్మదీలు, తస్మదీలు, తల్పం, గెల్పం, ఇవన్నీ కూడా మనం మర్చిపోలేం. ముఖ్యంగా మాయాబజార్లో ఆయన రాసిన స్క్రిప్టు ఈ రోజుకి ఈ తరం వారిని కూడా ఆకర్షిస్తూ ఉంది. ఆయన 71లో మరణించే ముందు ఆయన చేసిన చివరి చిత్రం శ్రీకృష్ణ సత్య. కేవీ రెడ్డి గారు దర్శకత్వం వహించారు. విచిత్రం ఏంటంటే కేవీ రెడ్డి గారు ఈ సినిమా పూర్తి కాకుండానే మరణించారు. పింగళి గారు కూడా ఈ సినిమా విడుదల చూడలేదు. ఏమైనా తన సాహితీ విన్యాసంతో పాతాళ భైరవి, మాయాబజారు, జయదేవ్ వీరిని కథ చిత్రాలతో ఒక ముద్ర వేశారు ఆయన. అందుకని ఆయన్ని సాహితీ మెజిషియన్ అని చెప్పి మనం పింగళి నాగేంద్రరావు గారిని అనుకోవచ్చు.